Welcome to nine V news. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా తాడేపల్లి మంగళగిరి నియోజకవర్గంలో ఒకప్పుడు చెట్లు పుట్టల మధ్య దర్శనమిచ్చే శ్మశాన వాటికలు ఇప్పుడు కొత్త రూపును సంతరించుకున్నాయి. మంత్రి నారా లోకేష్ కృషితో నియోజకవర్గంలోని అన్ని సామాజిక వర్గాల శ్మశాన వాటికల రూపురేఖలు మారుతున్నాయి. మంత్రి నారా లోకేష్ సొంత నిధులతో వడ్డేశ్వరం గ్రామంలో ఉన్న ఎనిమిది శ్మశాన వాటికలను అధునాతన సౌకర్యాలతో అభివృద్ధి చేయించారు. ఆ అభివృద్ధి పనులను మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో స్థానిక నాయకులు సోమవారం ప్రారంభించారు. గ్రామంలో ఉన్న అన్ని శ్మశాన వాటికలకు చుట్టూరా ప్రహరీ గోడలు లేకపోవడంతో పాటు ఇతర సమస్యలను గ్రామస్తులు మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు. ఆయన త్వరితగిన సొంత నిధులతో అభివృద్ధి పనులను చేయించారు. ప్రత్యేక నిర్మాణాలతో కూడిన చితులు, వెయిటింగ్ హాళ్లు, త్రాగునీరు, మరుగుదొడ్లు, స్నానపు గదులు వంటి సదుపాయాలతో అభివృద్ధి పనులు చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈపూరి బాబు, నాయకులు కట్రగడ్డ మధుసూదన్ రావు, ఎర్రకుంట్ల భాగ్యారావు, మల్లవరపు వెంకట్, షేక్ రియాజ్, వేమూరి మైనర్ బాబు, ఎన్డి ఇబ్రహీం, కొల్లి శేషు, దాసరి కృష్ణ, కాంట్రాక్టర్ వెలగపూడి కిషోర్ బాబు, వ- బొర్రా కృష్ణవందన, షేక్ అక్రమ్, ఎస్కే ఇబ్రహీం, యలమంచిలి పద్మజ, మద్దినేని సుబ్రహ్మణ్యం, దాసు, గుంపెన నాగేశ్వరరావు, షేక్ ఇమాంసా, అంజుమాన్ కమిటీ పెద్దలు, క్రిస్టియన్ పాస్టర్లు, గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు వడ్డేశ్వర గ్రామంలో గ్రామ పెద్దలు సూచన మేరకు మా ప్రీతమ శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారి సొంత నిధులతో వడ్డేశ్వర గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి, వివిధ వర్గాలకు సంబంధించినటువంటి వారికి శ్మశాన వాటికలో మరి ప్రహరీ గోడలు కానీ, కమ్యూనిటీ ఇక్కడ విశ్రాంతి గదులు కానీ ఎంతో నీట్గా చక్కగా ఉండే విధంగా వారు చనిపోయిన వ్యక్తిని దహనం చేసేదానికి ఈ శ్మశాన వాటికలు దాదాపు ఎనిమిది శ్మశాన వాటికలోకి నారా లోకేష్ బాబు గారు వారు సొంత నిధులతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో మరి ఎక్కడ ప్రభుత్వం రూపాయి వెచ్చించకుండా ఆయన సొంత నిధులతో గ్రామ పెద్దలు మధుసూదన్ రావు గారు, మరి బాబు, వీళ్ళందరూ కూడా ఇంకా పెద్దలు కలిపి లోకేష్ గారికి మరి వివరం వివరంగా చెప్పటం, మాకు శ్మశాన వాటికలో ఏర్పాటు చేయాల్సిందిగా వాళ్ళు కోరటం, వాళ్ళ కోరిక మేరకు, ప్రజలందరి కోరిక మేరకు మరి ఎనిమిది శ్మశాన వాటికలు కూడా చుట్టూ ప్రహరీ గోడ, మరి విశ్రాంతి గదులు, కూర్చుంటానికి వెసులుబాటు ఉండేదానికి బల్లలో అవన్నీ కూడా ఏర్పాటు చేసి చక్కటి మరి శ్మశాన వాటికలు ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో ఏర్పాటు చేసినందుకు మా యువ నాయకుడు, మరి జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రులు, మంగళగిరి స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ వడ్డేశ్వరం గ్రామం తరపున, నా తరపున కూడా. మరి మంగళగిరి నియోజకవర్గంలో ఆయన గెలిచిన మరుసటి రోజు నుంచే అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి రోడ్లు కానివ్వండి, ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వసతులు కానివ్వండి, మరి నియోజకవర్గం అభివృద్ధిలో మరి రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో మరి నిలుపుతూ ఉన్నారు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు మరి చేపడతా ఉన్నారు. మరి ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో ఈ మంగళగిరి రూపురేఖలను మార్చేదానికి మరి ఆయన కంకణం బద్దులై పనిచేస్తూ ఉన్నారు. అందుకని ప్రజలందరూ ఆశీస్సులు నారా లోకేష్ బాబు గారికి మరి ఇవ్వాలి. ఎందుకంటే అభివృద్ధి చేసే నాయకుడు మనకి మంగళగిరి నియోజకవర్గానికి ఉండటం మనందరి అదృష్టంగా నేను భావిస్తూ మరి నాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచడం సెలవు తీసుకుంటాను.
ఈరోజు వడ్డేశ గ్రామంలోని అన్ని కుల అన్ని మతాల వారికి అనుగుణంగా ఎనిమిది శ్మశాన వాటికల్ని నారా లోకేష్ బాబు గారు తన సొంత ఖర్చులతో నిర్మించి గెలిచి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ ఇయర్లోనే ఎన్నో రకాలైన అభివృద్ధి పనులు చేస్తూ ఒకవైపు ప్రభుత్వం తరపు నుంచి ప్రజలకు ఇచ్చే పథకాల వైపు కానీ ఇలాగా తన సొంత ఖర్చులతో గ్రామాల అభివృద్ధి కోసం, మౌలిక సదుపాయాల కోసం గ్రామాల్లో ఏమేమి అవసరం ఉన్నాయో తెలుసుకొని ప్రభుత్వం తరపు నుంచి అటు తన సొంత ఖర్చుల ద్వారా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్న నారా లోకేష్ బాబు గారికి ముందుగా మంగళగిరి కాన్స్టిట్యున్సీ ప్రజల తరపు నుంచి, తాడేపల్లి మండలం నుంచి కూడా పాదాభివందనం తెలియజేస్తూ, ఇలాగే మంగళగిరి కాన్స్టిట్యున్సీని దేశంలో నెంబర్ వన్గా నిలుపుతానని చెప్పిన నారా లోకేష్ బాబు గారు, ఆయన వెంట మేము కూడా మతాలకు, కులాలకు, పార్టీలకు అతీతంగా సేవ చేస్తూ ప్రజలను మన్ననలు పొందుతూ మంగళగిరి ప్రజలందరూ నా కుటుంబ సభ్యులనే నారా లోకేష్ బాబు గారి నినాదాన్ని నిజం చేసే వైపుగా పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ నాయకులు కానీ ఆయనకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
ముందుగా వడ్డేశ్వరం గ్రామం తరపున నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా గ్రామాన్ని ముందుగా ఎంచుకోవటం, ఈ శ్మశానాల అభివృద్ధి కార్యక్రమం మీద మొత్తం ఏడు ఏడు శ్మశానాలను అభివృద్ధి చేసి పెట్టారు. అలాంటిది ప్రతి గ్రామస్తులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇంత బాగా చేసినందుకు లోకేష్ గారు. అదేగాక ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా కమిటీ హాలు, రెండు పైప్ లైన్లు వాటర్ అడగంగానే ఇచ్చారు. కనీసం దగ్గర దగ్గరగా ఒక మూడున్నర కోట్లు మన ఊరికి శాంక్షన్ అయ్యి వచ్చి ఉన్నాయి. కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగాల్సి ఉన్నాయి, శంకుస్థాపనలు కూడా జరగాలి. ప్లస్ ఈ హిందూ శ్మశానంకి ఒక నలభై ఐదు నలభై ఆరు లక్షల దాకా ఖర్చు పెట్టి సార్ సారు సొంత నిధులు పెట్టి వెచ్చించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. అదే ఫస్ట్ మా ఊరే ఎంచుకోవడం, సారు కూడా డెవలప్మెంట్లో మన ఊరు చేయాలని ఆయన ఒక ఆకా ఆకాంక్షతో ఒక ఒక కృత నిశ్చయంతో ఉన్నారు. అందుకనే one by one one by one రెండు వాటర్ ప్లాంట్లు ఇచ్చారు ఆర్ఓ వారు. రంగానగర్, రాధా రంగానగర్ ఒకటి, కమిటీ హాల్ దగ్గర ఒకటి. మళ్ళీ ఇప్పుడు కమిటీ హాల్ పైన ఒక డెబ్బై లక్షలు శాంక్షన్ అయ్యి ఉన్నాయి. మళ్ళీ లేడీస్కి కూడా చాట్లు గాజులు తీసే కార్యక్రమానికి కూడా ఒక షెడ్కి ఒక పదిహేను లక్షలకి ఆ కమిటీ హాల్ ఫండ్స్లో మిగులుతున్నాయి. అవి కూడా అడిగారు అడిగారు కాబట్టి మేము చేసి పెట్టడానికి అది కూడా నిశ్చయంగా ఉన్నాము. మెయిన్ మా గ్రామం తరపున నారా లోకేష్ గారికి మరీ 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 ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈరోజు వడ్డేశ్వరం గ్రామంలో గౌరవనీయులు రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారి సహకారంతో గ్రామంలో సమాధులు అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అన్ని కుల మతాలకు సంబంధించినటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎనిమిది కులాలకు సంబంధించి శ్మశాన వాటికలు అభివృద్ధి చేసుకోవడం జరిగింది. వాటిలో చక్కగా రూములు కానీ, హిందువులకు కాల్చుకోవడానికి కానీ, అట్లా ఎస్సీల్లో కానీ రూములు, బోర్లు అన్ని డెవలప్మెంట్ చేశారు. చాలా చక్కగా కాంపౌండ్ వాల్స్ కూడా నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మా పొలిమేర దగ్గర నుంచి ఎస్సీల సమాధుల తోట నుంచి హిందూ శ్మశాన వాటిక కొల్లకొండ పొలిమేర వరకు కూడా నలభై అడుగుల రోడ్డు శాంక్షన్ చేశారు. అది కూడా జిఎస్పీ రోడ్డు వేసుకోవడానికి కూడా సహకరించారు. దాన్ని కూడా శాంక్షన్ చేసి ఉన్నారు. ఎమ్మటగా అది కూడా మొదలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అలాగే కరెంట్ లేని పరిస్థితిలో ఈ రోడ్డుకి శ్మశానాలకు కూడా రోడ్డు వేసి, రోడ్డు వేయకముందు కూడా కరెంట్ వేయించుకోవడం, పోల్ చేసి వేయించుకోవడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మా గ్రామంలో ఎస్సీ ఏరియాలో కమ్యూనిటీ హాల్ ఉంది ఇంతకుముందు. ఆ కమ్యూనిటీ హాల్ పైన ఇంకో డెబ్బై లక్షలు శాంక్షన్ చేసి జీ ప్లస్ వన్ కింద ఒక ఫ్లోరు శాంక్షన్ చేసి ఉన్నారు. అది కూడా త్వరలో శాంక్షన్ చేసుకుంటాం. అలాగే పైప్ లైన్లకు కూడా శాంక్షన్ చేసే పైప్ లైన్లు పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. త్వరలో ప్రారంభోత్సవం పెట్టుకుంటాం. అయ్యే కాకుండా రాధారంగనగర్ వడ్డేశ్వరం సంబంధించిందే, వడ్డేశ్వరం కానీ రాధారంగనగర్ కానీ మినరల్ వాటర్ ప్లాంట్ రెండు శాంక్షన్ చేసి ఉన్నారు. అవి కూడా పూర్తి అయిపోయినాయి. అయ్యే కాకుండా పొలిమేర రోడ్లు రెండు ఉన్నాయి. వడ్డేశ్వరం కానీ ఇప్పటం కానీ, ఇప్పటం నుంచి వడ్డేశ్వరం పొలిమేర రోడ్డు ఒకటి ఉంది, కొల్లకొండ వడ్డేశ్వరం పొలిమేర రోడ్డు ఉంది. ఆ రెండు కూడా సర్వే చేసి వాటిని రోడ్లు డెవలప్ చేసుకునే కార్యక్రమానికి మాకు డబ్బులు శాంక్షన్ చేసి ఉన్నారు. ఇప్పటికి మా గ్రామానికి దగ్గర దగ్గర మూడున్నర కోట్లు శాంక్షన్ చేసి ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు సహకరిస్తున్నటువంటి మధు మన మధుబాబు గారు ముందుండి కాటగారు మధుసూదనరావు గారు లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మేము మేము కూడా మధు గారితో తిరిగి ఈ గ్రాంట్లన్నీ సాధించుకోవడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. అవి కూడా ముస్లిమ్స్కి సాధికానా ఒకటి, హాస్పిటల్ ఒకటి, మాకు సచివాలయం ఒకటి, అవి కూడా తిరుగుతున్నారు మధు గారు, అవి కూడా త్వరలో శాంక్షన్ అవుతాయి. మా గ్రామాన్ని ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ లోకేష్ బాబు గారి సారథ్యంలో మా మధు గారి సహకారంతో మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాము. అలాగే ఇటు ఇటువంటి ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా కొనసాగిస్తున్నటువంటి లోకేష్ బాబు గారికి మాకు నిధులు కేటాయిస్తున్నటువంటి ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, డైనమిక్ లీడర్, యువనేత శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలండి. మనిషి ఎంత సంపాదించినా లాస్ట్కి వచ్చేది మన అంతిమయాత్ర శ్మశానానికేనండి. దీని ముందు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దీన్ని ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో నారా లోకేష్ గారు, దానికి కట్టుబడి ఉండి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ, అలాగే రాష్ట్రంతో పాటు ఈ నియోజకవర్గాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారండి. ఏదైతే హామీలు ఇచ్చారో ఆ పథకాలన్నింటినీ నెరవేరుస్తూ ఆయన అందరికీ యువతకి ఉద్యోగాలు, అలాగే మహిళలకు ఉచిత బస్సు, ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అన్నీ నెరవేరుస్తూ పథకాలను ముందుకు తీసుకెళ్తూ, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ, ప్లస్ దాని తోడు అందరికీ ఉపాధి కూడా కల్పిస్తూ ఈ రాష్ట్రాన్ని మున్ముందుకు తీసుకెళ్తా ఉన్నారండి. ఆయన అదే బాటలో ఈ వడ్డేశ్వరం గ్రామంలో నిర్మించినటువంటి శ్మశానాలని సూపర్గా సూపర్గా అంటే అసలు మామూలుగా కాదు, మన సొంత ఇల్లు కూడా ఇట్లా కట్టుకోండి అందరం, దానికి మించి కట్టి అందరికీ న్యాయం చేశారని, అలాగే నారా లోకేష్ గారు మున్ముందు మరలా ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలవాలని, అట్లాగే ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఈ దేశంలోనే ప్రప్రథమంగా ముందుకు తీసుకెళ్తారని ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి అహర్నిశలు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం కష్టపడుతూ ఇంతటి మహోన్నతమైన కార్యక్రమాన్ని ఆయన చేసినందుకు ముందుగా నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అట్లాగే తాడేపల్లి మండలం, రూరల్ మండలం తరపున, ప్రజల తరపున, నాయకులు అందరం కలిసి ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై టీడీపీ, జై జై లోకేష్, జై చంద్రబాబు నాయుడు.